మీ సిగ్నేచర్ నవ్వటం, నవ్వు చాలా మంది మర్చిపోయారు ప్రపంచంలో.
నవ్వటం.
మీ ద్వారా చాలా మందికి నవ్వు ఒకటి ఉందన్న సంగతి మేము గమనించాం. అంటే నవ్వు ఒకటి ఉంది, దానివల్ల ఒక వైబ్రేషన్ కూడా పారదోలొచ్చు.
ఎన్నో నెగిటివ్ కూడా పారదోలొచ్చు, నెగిటివ్గా సంబంధించిన కొన్ని కొన్ని ఆ పటాపంచలు అవ్వచ్చు అనే సత్యాన్ని మొన్న మేము గుడాకేశాలో ఇన్నర్ లైటింగ్ వచ్చి కూర్చున్నప్పుడు అర్థమైంది.
మేము నీతో ట్రావెల్ అయిన తర్వాత మేము ఈ 2 months 3 months అవుతుంది అనుకుంటాను. అయినా మొన్నే మీలా ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది అమ్మంటనే దాని మీద అక్కడ నవ్వుని పెడుతున్నాం.
Very good.
Yes, అంటే అక్కడ మనము కోప్పడే రియాక్షన్స్ లేకుండా నవ్వే కానీ మన అక్కడ రెండే మార్గం తెలియట్లా. ఆ నవ్వు వలన కూడా వస్తున్నారు అన్నమాట.
అందుకని మీరే మా ముందుకు వస్తున్నారు.
దానివలన కూడా మేము కొంచెం కొంచెంగా ఇప్పుడు చాలా ఈ 2 నెలల్లో చాలా అద్భుతంగా కొంచెం చాలామంది డైరెక్టర్ అంతా చాలా బ్రైట్గా ఉన్నారండి, మనం అంటే నవ్వుతున్నామయ్యా అని చెప్పామన్నమాట.